Hi friends, welcome to cine family two. T V serial actor Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతున్నాయి. రిషికి కొన్ని మూవీస్లలో కూడా ఆఫర్స్ వస్తున్నాయి. రిషికి ఉన్న క్రేజ్ చూస్తే మనం షాక్ అవ్వాల్సిందే. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi మరో సరికొత్త మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఆ మూవీ పేరు ఏమిటంటే ప్రియమైన నాన్నకు. ప్రియమైన నాన్నకు అనే మూవీ తెలుగు, కన్నడలో రిలీజ్ కాబోతోంది. అయితే ప్రియమైన నాన్నకు అనే మూవీలో ముఖేష్ గౌడ నిహార్ అనే క్యారెక్టర్లో నటించబోతున్నారు. అయితే ప్రియమైన నాన్నకు అనే మూవీ ఫస్ట్ లుక్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు ముఖేష్ గౌడ. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి చాలా చాలా హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా రిషికి కంగ్రాచులేషన్స్తో పాటుగా ఆల్ the బెస్ట్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. రిషికి ప్రియమైన నాన్నకు అనే మూవీ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.